మరియు మిత్రులందరికీ జై భీమ్, జై కాన్షీరామ్. ఈరోజు వికారాబాద్ జిల్లాలో కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద ఆడవాళ్లకు ఫ్రీ బస్సుల ప్రయాణాన్ని కల్పించింది. ఇది ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో 85% బస్సులు తిరుగుతూ ఉంటాయి. మిగతా 15% పల్లెలలో, గ్రామాలలో తిరుగుతూ ఉంటాయి బస్సులు. 15% గ్రామాలల్లో, అటు 85% అర్బనైజ్ అయ్యింది మొత్తం అగ్రవర్ణాలే. 85% మంది హైదరాబాద్ సిటీని కబ్జా చేసింది మొత్తం, బిల్డింగ్లు మొత్తం బతుకుతున్నది మొత్తం వాళ్ళే. రెడ్డి రావులు అగ్రవర్ణాలే బతుకుతూ ఉన్నారు. కాబట్టి సిటీలో బ్రతికే వాళ్ళకే ఇది బెనిఫిట్, ఫ్రీ బస్సు ప్రయాణం. మరి జిల్లాలో మన తల్లిదండ్రులు, మన కూలీనాలు చేసే వాళ్ళు రోజు పనికి పోతారు, ఇంటికి వస్తారు, పనికి పోతారు, ఇంటికి వస్తారు, బస్సులు ఎక్కరు. 70-80% ప్రజలు రూరల్ జనం బ్రతుకుతూ ఉన్నారు. అందుకని ఈ పథకం వల్ల కూడా, అది రెడ్డి బంధు, అది రైతు బంధు కాదు, రెడ్డి బంధు వల్ల కోట్ల రూపాయల ధనం ఎట్లా పోయిందో దానిలో భాగంగానే ఇది కూడా ఈరోజు ఈ మహాలక్ష్మి పథకం కూడా, ఫ్రీ బస్సు ప్రయాణం కూడా అగ్రవర్ణాల స్త్రీలకు లాభం చేకూరుస్తుంది. అందుకని ధర్మ సమాజ్ పార్టీ ప్రధానమైన 3 డిమాండ్లను చేసింది. ధర్మ సమాజ్ పార్టీ విశారదన్ మహారాజ్ గారు ప్రధానంగా తెల్ల రేషన్ కార్డు ఉండే స్త్రీలకు కూడా అన్ని చోట్ల ఫ్రీ బస్ ప్రయాణం, అలాగే కూలీనాలు చేసే లేబర్స్ ఉంటారు కదా, పని కూలీనాలు చేసే వాళ్ళు, మగవాళ్ళకు కూడా ఉచిత ప్రయాణాన్ని కల్పించాలి ఈ ప్రభుత్వం. మరియు ఆటో డ్రైవర్లకు చాలా నష్టం జరుగుతూ ఉంది. ఆటో డ్రైవర్ల కోసం నెలకు 3000 జీతం ప్రభుత్వమే చెల్లించాలి. ఈ 3 డిమాండ్లు ప్రధానంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయకపోతే భవిష్యత్తులో కొన్ని కార్యక్రమాలు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ లెటర్ ఇచ్చాం, కలెక్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి అంశం చేరాలి, ఖచ్చితంగా చేరుతుంది. చేరకపోతే రాబోయే పరిణామాల్ని మీరు చూడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి కలెక్టర్ ద్వారా మేము విన్నవిస్తూ ఉన్నాం వికారాబాద్ జిల్లా కమిటీగా. ఈ 3 అంశాలు ప్రధానంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న స్త్రీలకు మరియు కూలీనాలు చేసే మగవాళ్ళకి మరియు ఆటో డ్రైవర్లకు నెలకు 3000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో చెల్లించాలి, మగవాళ్ళకు కూడా ఫ్రీ బస్ పాస్ కల్పించాలి. ఇది ప్రధానమైన ఈ 3 డిమాండ్లను చేయకపోతే భవిష్యత్తులో కొన్ని పరిణామాలు రాష్ట్ర ప్రభుత్వం చవి చూడాల్సి ఉంటుందని, కాబట్టి దయచేసి చేయాలని కోరుకుంటూ అందరికీ జై భీమ్, జై.